Hi viewers, welcome to our channel. Nandamuri Kalyan Ram Samyuktha Menon నటించిన పీరియాడిక్ మూవీ డెవిల్. అయితే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ఎంత వసూలు రాబట్టిందని అయితే ఆడియన్స్ అంతా కూడా ఎదురు చూసిన సంగతి తెలిసిందే. మరి ఇందులో భాగంగా బడ్జెట్కి తగ్గట్టుగా కలెక్షన్స్ అయితే రావడం లేదు. ఇక ప్రస్తుతం ఈ సినిమాకి సంబంధించిన ఎంతవరకు వసూలను రాబట్టింది ఏంటనే పూర్తి సమాచారం ఇప్పుడు మనం చూసేద్దాం. అయితే ఇక ప్రముఖ నిర్మాత అభిషేక్ నామన్ నిర్మించి దర్శకత్వం వహించిన ఈ చిత్రం డిసెంబర్ ఇరవై తొమ్మిదిలో ప్రేక్షకుల ముందుకు వచ్చిన విషయం తెలిసిందే. అయితే ఊహించినట్టే ఈ సినిమాకు పాజిటివ్ టాక్ అయితే రావడంతో కలెక్షన్స్ బాగానే వచ్చింది. అయినప్పటికీ కూడా అనుకున్నంత స్థాయిలో అయితే బడ్జెట్కి తగ్గట్టుగా కలెక్షన్స్ అయితే నిలదొక్కుకోలేకపోయింది. కానీ అంత సానుకూలంగా ఉన్నప్పటికీ ఈ సినిమా వసూలు షాక్ అయితే గురిచేశాయి. డెవిల్ సినిమా బడ్జెట్ విషయానికి వస్తే మూవీని సుమారుగా నలభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మించామని నిర్మాత అభిషేక్ నామా స్వయంగా అయితే వెల్లడించారు. ఇక ఈ సినిమాను పలు చోట్ల స్వయంగా రిలీజ్ కూడా చేయడంతో ఇరవై ఒక్క కోట్ల రూపాయలను బిజినెస్ను వాల్యూ చేశారు. దాంతో గతంలో కళ్యాణ్ రామ్కు భారీ హిట్ ఇచ్చిన బింబిసార వసూలను ఆధారంగా చేసుకుని ఈ సినిమా టార్గెట్ అయితే భారీగానే ఫిక్స్ చేశారు. కాకపోతే అనుకున్నంత స్థాయిలో కలెక్షన్స్ అయితే రాబట్టుకోలేకపోయింది. డెవిల్ మూవీ ఇరవై ఒకటి కోట్ల టార్గెట్తో బిజినెస్ అయితే మొదలుపెట్టింది. ఇక డెవిల్ చిత్రం తొలి వారం అంతా పెద్దగా ప్రభావం అయితే చూపలేకపోయింది. రెండో రోజు మూడు పాయింట్ ఐదు కోట్ల గ్రాసు, మూడో రోజు మూడు పాయింట్ ఏడు ఐదు కోట్లు, నాలుగో రోజు నాలుగు పాయింట్ ఐదు కోట్లు వరల్డ్ వైడ్గా రాబట్టింది. ఇక ఐదవ రోజు ఎనభై లక్షలు, ఆరవ రోజు డెబ్బై ఐదు లక్షలు, ఏడో రోజు డెబ్బై లక్షలు. ఇక తొలి వారంలో పద్నాలుగు కోట్ల వసూలు అయితే రాబట్టింది. ఎనిమిదో రోజు నలభై ఏడు లక్షలు, తొమ్మిదో రోజు అరవై లక్షలు, పదవ రోజు యాభై లక్షలు, పదకొండవ రోజు నలభై ఐదు లక్షల రూపాయలు నమోదు చేయడంతో ఇప్పటి వరకు కూడా పదిహేను పాయింట్ సున్నా ఐదు కోట్ల మేర వసూలను అయితే నమోదు చేసుకుంది ఈ సినిమా.